జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ పదకొండవ భాగము. తనలో సంతోషాన్ని వృద్ధి చెందేటట్టు రాముడు పలికిన మాటలకు సుగ్రీవుడు ఎంతో ఆనందించాడు. రామా, నాకు ఆ మాత్రం తెలియదా? నీకు కోపం వస్తే ముల్లోకాలనే భస్మం చేయగల శక్తి సామర్థ్యము నీకు ఉంది. కానీ వాలికి ఎంత పౌరుషము పరాక్రమము ఉందో తెలుసుకుని దానికి తగ్గట్టుగా చేయమని నా కోరిక. రామా, వాలి సూర్యోదయానికే ముందు లేచి ఏమాత్రం శ్రమ లేకుండా నాలుగు సముద్రములకు వెళ్ళి సంధ్యావందనము చేస్తాడు. వాలి పర్వతముల మీద ఎక్కి పెద్ద పెద్ద బండరాళ్లను బంతుల మాదిరి పైకి ఎగరేసి ఆడుకుంటూ ఉంటాడు. వాలి తన బల ప్రదర్శన కొరకు పెద్ద పెద్ద వృక్షములను పెక్కలించి వేస్తూ ఉంటాడు. దుందుబి అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు మహాబలవంతుడు, పెద్ద కొండ వంటి శరీరము కలవాడు, గర్వముచే మదించినవాడు. వాడు ఒకసారి సముద్రుని వద్దకు పోయి తనతో యుద్ధానికి రమ్మని సముద్రుణ్ణి పిలిచాడు. సముద్రుడు ఆ రాక్షసునితో ఇలా అన్నాడు: ఓ దుందుభి, నేను నీతో యుద్ధం చేయలేను. కాని నీతో యుద్ధము చేయగల వీరుడి గురించి చెబుతాను. హిమవంతుడు అనే పర్వతరాజు ఉన్నాడు. ఆయన సాక్షాత్తు మహాశివునికి మామగారు. ఆయన ఎంతోమంది మునులకు ఋషులకు తపస్సు చేసుకోవడానికి ఆశ్రయం ఇచ్చాడు. నీతో యుద్ధం చేయుటకు ఆయన సమర్థుడు అని చెప్పాడు సముద్రుడు.
సముద్రుడు తనకు లొంగిపోయాడు అనే గర్వంతో దుందుభి హిమవంతుని వద్దకు వెళ్ళాడు. హిమవంతుని పర్వత శిఖరములను పడగొట్టాడు, నలుమూలలకు విసిరివేశాడు. అప్పుడు హిమవంతుడు దుందుభితో ఇలా అన్నాడు, ఎందుకు నా శిఖరములను ధ్వంసం చేస్తావు? నా శిఖరముల మీద ఎంతోమంది మునులు ఋషులు తపస్సు చేసుకుంటున్నారు. వారి తపస్సుకు ఆటంకం కలిగించకు. నేను సాత్వికుడను, నాకు యుద్ధం చేయడం చేతకాదు అని అన్నాడు. ఆ మాటలకు దుందుభి ఇలా అన్నాడు, నీవు నాతో యుద్ధం చేయగలవనే నీ దగ్గరకు వచ్చాను. నీవు నాతో యుద్ధం చేయలేకపోతే నాతో యుద్ధం చేయగల పరాక్రమవంతుడు ఎవరో చూపించు అని అన్నాడు. ఓ దుందుభి, ఇంద్రుని కుమారుడు, కిష్కింద రాజ్యాధిపతి, అమిత పరాక్రమవంతుడు వాలినామధేయుడు ఉన్నాడు. అతడు నీతో యుద్ధము చేయగల సమర్థుడు. వెంటనే అతని వద్దకు పోయి అతనితో యుద్ధం చెయ్యి. కానీ ఇంతవరకు యుద్ధంలో వాలిని ఎవరూ గెలవలేదు అని గుర్తుపెట్టుకో అని చురక అంటించాడు హిమవంతుడు. దుందుభికి కోపం మిన్నుముట్టింది. మారు మాట్లాడకుండా దుందుభి వాలి వద్దకు వెళ్ళాడు. దుందుభి మహిష రూపం ధరించాడు. కిష్కిందాపుర ద్వారం వద్ద నిలిచి పెద్ద పెద్దగా రంకెలు వేశాడు. పక్కనే ఉన్న వృక్షములను పెకలించాడు. సింహద్వారములను తన కొమ్ములతో కుమ్ముతున్నాడు. దుందుభి చేస్తున్న ఆగడాలు అంతఃపురంలో ఉన్న వాలి దృష్టికి వచ్చాయి. వాలి తన అంతఃపుర స్త్రీలతో కలిసి బయటకు వచ్చాడు. దుందుభిని చూశాడు. ఓ దుందుభి, నువ్వా? నీ సంగతి నాకు తెలుసు, కానీ వెళ్ళి నీ ప్రాణాలు కాపాడుకో. నాతో అనవసరంగా యుద్ధం చేసి నీ ప్రాణాల మీదకు తెచ్చుకోకు అని అన్నాడు. ఆ మాటలకు దుందుభి కోపం మిన్నుముట్టింది. వాలి, అంతఃపుర స్త్రీల ముందు ప్రగల్భాలు పలకకు. ధైర్యం ఉంటే నాతో యుద్ధం చేయి, లేకపోతే ఓడిపోయానని ఒప్పుకుని అంతఃపురానికి వెళ్ళు. నీకు మరొక అవకాశం ఇస్తున్నాను. రాత్రంతా నీ అంతఃపుర స్త్రీలతో కామసుఖాలు అనుభవించు. నీ వాళ్ళందరికీ వీడుకోలు చెప్పు. నీ కిష్కిందను ఆఖరిసారిగా తనివి తీరా చూసుకో. రేపు ఉదయం నా వద్దకురా, నాతో యుద్ధం చేయి. నా చేతిలో నీకు చావు తప్పదు. రేపటి దాకా ఎందుకు సమయం ఇస్తున్నాను అంటే, ప్రస్తుతం నీవు మద్యమత్తులో ఉన్నావు. అంతఃపుర స్త్రీలతో కామసుఖములు అనుభవిస్తున్నావు. నీ చేతిలో ఏ ఆయుధమూ లేదు. ఆయుధములు లేనివారిని, మద్యమత్తులో ఉన్నవాడిని, ఏమరపాటుగా ఉన్నవాడిని, నీ వంటి బలం లేనివాడిని, ఓడిపోయిన వాడిని నీలాగా కామసుఖాలలో మునిగి తేలుతూ సగంలో వచ్చిన వాడిని చంపడం పాపమని నాకు తెలుసు. అందుకే రేపు ఉదయం రా అని గర్వంతో పలికాడు దుందుభి. ఆ మాటలకు వాలి నవ్వాడు. తనతో ఉన్న అంతఃపుర కాంతలను లోపలికి పంపాడు. దుందుభి వద్దకు వచ్చాడు. నేను మద్యం మత్తులో లేను. యుద్ధం చేసే ముందు మద్యం సేవించడం ఆచారం. అదే నేను చేశాను. నాతో యుద్ధానికి రా అని దుందుభిని యుద్ధానికి పిలిచాడు వాలి. తన తండ్రి దేవేంద్రుడు తనకు ఇచ్చిన మాలను మెడలో వేసుకున్నాడు. దుందుభి కొమ్ములు పట్టుకున్నాడు. దుందుభిని పట్టుకుని గిరిగిరా తిప్పి నేలకేసి కొట్టాడు. దుందుభికి దిమ్మ తిరిగింది. చెవులలో నుండి రక్తం కారింది. పైకి లేచి వాలిని పట్టుకున్నాడు. వాలికి దుందుభికి ఘోర యుద్ధం జరిగింది. ఒకరిని ఒకరు పిడికిళ్లతో గుద్దుతూ, కాళ్లతో తన్నుతూ, వృక్షములు బండరాళ్లు ఒకరి మీద ఒకరు విసురుకుంటూ యుద్ధం చేశారు. యుద్ధం చేసే కొద్దీ దుందుభి బలం తగ్గిపోతూ ఉంది. వాలి బలం పెరిగిపోతూ ఉంది. వాలి దుందుభిని పైకి ఎత్తి నేల మీద పడవేసి తొక్కుతున్నాడు. దుందుభి నవరంధ్రముల నుండి రక్తం ధారాపాతంగా కారిపోతూ ఉంది. వాలి బలానికి తట్టుకోలేక దుందుభి ప్రాణాలు విడిచాడు. వాలి దుందుభి శరీరాన్ని రెండు చేతులతో పైకి ఎత్తి ఒక యోజన దూరంలో పడేటట్టు విసిరేశాడు. ఆ మాదిరి విసిరివేయడంలో దుందుభి శరీరం నుండి కారిన రక్తం మతంగాశ్రమము మీద చల్లినట్టు పడింది. ఆ రక్తపు బిందువులను చూసి మతంగ మహర్షి కోపించాడు. ఆ రక్తము చల్లినవాడు ఎవడా అని చూశాడు. మహర్షికి దున్నపోతు రూపంలో చచ్చిపడి ఉన్న దుందుభి మృతకళేబరము కనిపించింది. ఆ మహర్షి తన తపోబలంతో ఆ పని చేసిన వాడు వాలి అని గ్రహించాడు. అనవసరంగా ఆ రాక్షసుని మృతకళేబరమును తన ఆశ్రమ ప్రాంతంలో విసిరివేసిన వాలిని శపించాడు. నా ఆశ్రమ ప్రాంతంలో ఈ రాక్షసుని శరీరాన్ని విసిరి నా ఆశ్రమంలోని వృక్షములను నాశనం చేసి ఈ దుష్టుని రక్తంతో కలుషితం చేసిన వాలి నా ఆశ్రమ ప్రాంతంలోకి కానీ నా ఆశ్రమమునకు ఒక యోజన విస్తీర్ణంలో కానీ ప్రవేశించకూడదు. అలా ప్రవేశిస్తే వెంటనే మరణిస్తాడు. అంతేకాదు, ఇప్పటిదాకా ఈ అరణ్యంలో నివసించుచున్న వాలి అనుచరులు వానరులు తక్షణమే ఈ వనమును విడిచిపెట్టి వెళ్ళవలెను. నేను ఈ ఆశ్రమమును, ఈ ఆశ్రమంలోని వృక్షములను లతలను కన్నబిడ్డల వలె కాపాడుకుంటున్నాను. ఆ వృక్షములను లతలను వానరులు పాడు చేస్తున్నారు. కాబట్టి వానర జాతి అంతా ఈ ప్రాంతమును విడిచిపెట్టి వెళ్ళాలి. వారికి ఒక్కరోజు గడువిస్తున్నాను. ఒక్క రోజులోగా వానరులందరూ వెళ్ళకపోతే వారిని కూడా శపించవలసి వస్తుంది. రేపటి నుండి నా కంటబడిన వానరుడు శిలైపోతాడు అని వాలికి వాలి అనుచరులకు శాపమిచ్చాడు మతంగ మహర్షి.
ముని శాపం విషయం తెలుసుకుని వానరులన్నీ మతంగ మహర్షి వనమును విడిచిపెట్టి వాలి వద్దకు వెళ్ళాయి. మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీకు క్షేమమే కదా అని అడిగాడు. అప్పుడు ఆ వానరులు వాలికి మతంగ మహర్షి ఇచ్చిన శాపము గురించి చెప్పారు. వెంటనే వాలి పరుగు పరుగున మతంగముని వద్దకు వెళ్ళాడు. ఆయన కాళ్ల మీద పడి క్షమించమని ప్రార్థించాడు. కాని మహర్షి కనికరించలేదు. ఆనాటి నుండి వాలి శాపగ్రస్తుడయ్యాడు. ఈ ఋష్యమూక పర్వతం మీదకు వచ్చుటకు గాని, కనీసం ఈ పర్వతం వంక కన్నెత్తి చూచుటకు గాని భయపడేవాడు. నా అన్న వాలి ఇక్కడకు రాలేడని తెలిసి నేను ఇక్కడ నివాసం ఏర్పరచుకుని నిర్భయంగా జీవించుచున్నాను. రామా, అదిగో ఆనాడు వాలి విసిరిన దుందుభి అస్థిపంజరము కొండవల ఎలా పడి ఉన్నదో చూడు. దాని పక్కనే ఏడు సాలవృక్షములు ఉన్నవి. వాలి అప్పుడప్పుడు వాటిని ఊపి వాటికి ఉన్న ఆకులు పండ్లు రాలగొడుతూ ఉంటాడు. మిత్రమా రామా, వాలి గురించి అతని బలపరాక్రమముల గురించి నీకు వివరంగా చెప్పాను. అటువంటి వాలిని నీవు చంపగలవా? ఆలోచించుకో అని రాముని మనసులో సందేహాన్ని రేకెత్తించాడు సుగ్రీవుడు. ఆ మాటలు విని లక్ష్మణుడు నవ్వాడు. హో సుగ్రీవా, నీవు చెప్పావు సరే, ఇప్పుడు రాముడు ఏమి చేస్తే నీవు రాముడు వాలిని చంపగలడు అని నమ్మగలవు అని అడిగాడు. ఇప్పుడు సుగ్రీవుడు తన మనసులో మాట బయటపెట్టాడు. రామా, పూర్వము వాలి ఈ సాలవృక్షములు ఏడింటిని అటూ ఇటూ ఊపేవాడని చెప్పాను కదా. రాముడు తన బాణముతో ఈ సాలవృక్షములలో ఒకదానిని పడగొట్టగలిగితే రాముడు వాలిని చంపగలడు అని నమ్మడానికి అవకాశం ఉంది. పోనీ రాముడు అక్కడ ఉన్న దుందుభి అస్థిపంజరమును తన కాలితో ఎత్తి రెండు వందల ధనుస్సు ప్రమాణముల అవతల విసరగలిగితే అప్పుడు కూడా రాముడు వాలిని చంపగలడు అని నమ్ముతాను అని అన్నాడు సుగ్రీవుడు. సుగ్రీవుడు ఇంకా ఇలా అన్నాడు. రామా, మరొక మాట. వాలి మహాబలవంతుడు, పరాక్రమశాలి. ఇప్పటి వరకు ఎవరి చేతిలోనూ ఓడిపోవడం అనేది ఎరుగడు. వాలి దేవతలకు కూడా అజేయుడు. అందుకునే వాలికి భయపడి నేను ఇక్కడ తలదాచుకుంటున్నాను. వాలిని ఓడించుటకు గాని జయించుటకు గాని ఎవరికీ సాధ్యం కాదు. ఇంక నా మాట చెప్పడం ఎందుకు? అందుకే ఎప్పుడు ఏ ఆపద వస్తుందో అని అనుక్షణం భయపడుతూ నా మంత్రులతో సహా ఇక్కడ దాక్కున్నాను.
ఇదంతా ఎందుకు చెబుతున్నాను అంటే, నాకు వాలి పరాక్రమం గురించి తెలుసు, కానీ నీ పరాక్రమం గురించి నాకు తెలియదు అని చెప్పి నిన్ను పరీక్షించవలనని గాని, నీ పరాక్రమమును వీరత్వమును శంకించి గాని నేను ఇలా అనడం లేదు. వాలి వలిన కలిగిన భయంతోనే ఇలా మాట్లాడుతున్నాను. కానీ నిన్ను, నీ ఆకారాన్ని, నీ ధనుస్సును చూస్తే నీవు వాలిని చంపగలవని నమ్మకం నాకుంది. నీ తేజస్సు అటువంటిది అని తాను చెప్పదలుచుకున్నది స్పష్టంగా చెప్పాడు సుగ్రీవుడు. రాముడు సుగ్రీవుడు చెప్పిన మాటలు అన్నీ శ్రద్ధగా విన్నాడు. మిత్రమా సుగ్రీవా, నీవు నా మీద నమ్మకం పెట్టు. నీకు నా పరాక్రమం మీద నమ్మకం లేకుంటే నేను నీకు నమ్మకం కలిగేటట్టు చేస్తాను అని అన్నాడు. వెంటనే రాముడు దుందుభి అస్థిపంజరం వద్దకు వెళ్ళాడు. తన కాలి బొటనవేలితో ఆ అస్థిపంజరమును పది యోజనముల దూరం పడేటట్టు విసిరాడు. అది చూసిన సుగ్రీవునికి మనసులో మరొక సందేహము కలిగింది. రాముడు చూసి ఇలా అన్నాడు. మిత్రమా, వాలి ఈ కళేబరమును విసిరినప్పుడు ఇది పూర్తిగా రక్తమాంసములతో బరువుగా ఉండింది. ఇప్పుడు ఎండిపోయి అస్థిపంజరంగా మారింది. తన మునుపటి బరువును కోల్పోయింది. దీనిని బట్టి నీ బలం అధికమా వాలి బలము అధికమా అని నిర్ణయించలేము కదా. అందుకని నీవు నీ ధనస్సుకు బాణమును సంధించి ఆ సాల వృక్షమును కొట్టినచో నాకు నమ్మకము కలుగుతుంది. రామా, నాకు తెలుసు నీవు సాల వృక్షమును కొట్టగలవు. ఈ ఒక్క పని చేసి నాలో ఉన్న సందేహమును తొలగించు అని తన మనసులో ఉన్న సందేహమును బయటపెట్టాడు సుగ్రీవుడు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ పదకొండవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.